సిస్టర్స్, ఈ రోజు నేను మీకు ఒక డిజైనర్ శారీస్ చూపించబోతున్నానండి. దీంట్లో మనకి కలర్ సెట్ అయితే ఉంది, అంటే సింగిల్ కలర్ కాంబినేషన్ కాదు. ఈ మధ్య కాలంలో మనం డైలీ వేర్ జార్జెట్లో అన్ని సింగిల్ కలర్స్, అంటే నాకు బాగా నచ్చిన కలర్స్ని మాత్రమే నేను తెప్పించడం జరిగింది. నిన్న మేము రెడ్ కలర్ శారీ పెట్టాం కదా ఈవినింగ్, ఒక సిక్స్టీ సెవెంటీ శారీస్ ప్లస్ ఎంతో ఉన్నాయి, ఎయిటీ శారీస్ ఏమో ఉన్నాయి అని చెప్పేసి నేను ఈవినింగ్ పెట్టాం, ఫోర్ ఓ క్లాక్ ఏమో త్రీ ఓ క్లాక్ గుర్తులేదు. అది మొత్తం శారీస్ అన్నీ అయిపోయినాయండి. నేను మళ్ళీ తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. మంచి మంచి కలర్స్ చాలా ఉన్నాయి. డైలీ వేర్ జార్జెట్స్ కానీ పార్టీ వేర్ కలెక్షన్ శారీస్ కానీ వచ్చేదంతా మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి చక్కగా మన రెగ్యులర్గా మన వీడియోస్ అన్ని మీరు వాచ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా మీరు చూస్తే మన ఇక్కడ వీడియో కన్నా ముందే ఏం శారీస్ పెడుతున్నాము అనేది మీకు అక్కడ తెలిసిపోతుంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి, సేమ్ నేమ్ మీద ఉంటుంది ఇన్స్టాగ్రామ్. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. స్కానర్ పంపిస్తారు. లేదు స్కానర్ చేయడం రాదు అంటే కనుక గూగుల్ పే మాత్రమే మీరు నెంబర్కి చేయొచ్చు, కానీ ఫోన్పే అండ్ పేటిఎం అయితే వర్క్ చేయట్లేదు. అలాగే శారీ కాస్ట్ కానీ మీకు అన్ని డీటెయిల్స్ కూడా మన స్క్రీన్ మీదే ఉంటాయి కాబట్టి ఎలాంటి డౌట్ ఉండదని నేను అనుకుంటున్నాను. ఆ శారీ గురించి అయితే మాత్రం వీడియో ఎండింగ్ వరకు క్లియర్గా వింటే శారీ క్లాత్ ఎలా ఉంటుంది అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీరు మళ్ళీ పిల్లల దగ్గర పెడుతుంటే వాళ్ళకి ఆ శారీస్ గురించి తెలియదు, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి శారీస్ గురించి తెలియదు. మీరు ఆర్డర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఆర్డర్ అయితే తీసుకుంటారు, కానీ శారీ క్లాత్ ఏంటి, లెంత్ ఎంత ఉంది అంటే చెప్పలేరు అనమాట. అది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి శారీకి మేము నంబర్ ఇస్తాం, నంబర్స్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది తీసి పక్కన పెడతాము. జనరల్గా అడిగితే లాస్ట్లో ఒక శారీ ఉన్నా కూడా ఉంది, అవైలబుల్ ఉంది అని చెప్తాం, కానీ మీకు కన్ఫర్మేషన్ అయితే కాదు. ఇంకెవరైనా పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం మేము వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట ఆ శారీ, గుర్తుపెట్టుకోండి. సో మీరు చేయాల్సిందల్లా మీరు జెన్యున్గా తీసుకోవాలి ఆ శారీ అనుకుంటే కనుక కంపల్సరీ మెన్షన్ చేయండి, ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పి. ఓకే, శారీ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ ఉంటాయి సిస్టర్స్. దీంట్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, అలాగే స్టోన్ వర్క్ కూడా యాడ్ అయి ఉంటుంది. శారీ హైట్ ఎంత ఉంది అనేది కూడా నేను వేరే శారీలో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా లైట్ వెయిట్. రేటు కూడా మనకి ఇన్స్టాగ్రామ్ కన్నా యూట్యూబ్స్లో మీకు వేరే యూట్యూబ్స్లో చూసేదానికన్నా కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. పైన చూడండి, ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. ఇది సపరేట్ డబల్ బోర్డర్ అన్నమాట. ఎందుకంటే ఈ స్టోన్ వర్క్ అనేది నిలబడడం కోసం మనకి రా సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, రా మ్యాంగో సిల్క్ కాదు, రా సిల్క్ మెటీరియల్తో వెనకాల సపరేట్ ప్యాచ్ వేసి దాని మీద మనకి స్టోన్స్ని ఇచ్చారు. ఓకే, మెయింటెనెన్స్ ఉంటుంది, మనము వెళ్ళే షోరూమ్ అండ్ క్వాలిటీని బట్టే ఉంటుంది కాస్ట్ అని చెప్తాను కదా. ఇదంతా ఇదంతా చేయడానికి ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది కాబట్టి రేట్ కూడా పెరుగుతుంది. ఇంకొకటి కూడా నేను శారీ చూపిస్తా. నేను తీసుకున్న స్టోన్ వర్క్ శారీ ఉంది కదా, దాంట్లో వేరే కలర్ ఉంది కదా, అది ఒకసారి పట్టరా. సెకండ్ క్వాలిటీ కూడా వచ్చేసి వచ్చేసింది సిస్టర్స్. ఫైవ్ నైంటీ నైన్కి కూడా వస్తుంది ఈ శారీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా శారీ తీసుకున్నాను. అది pure raw mango silk sari అనమాట. అదే తీసుకో, ఇది చెప్పేసిన తర్వాత అది మీకు చూపిస్తా. దీంట్లో ఎంబ్రాయిడరీ వర్క్లో నార్మల్గా సిల్క్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రమే ఇవ్వకుండా ఈ లోపల ఫిల్లింగ్ ఉంది చూసారా, ఫ్లవర్. ఈ ఫిల్లింగ్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, అంటే చమ్కీ లాంటిదే కానీ అసలు గుచ్చుకోదు అండి. మీకు ఎక్కడా కూడా గుచ్చుకున్నట్టు కానీ ఇట్లా మనకి తగులుతున్నట్టు కూడా అనిపించదు. అంత క్వాలిటీ ఉన్నటువంటి సీక్వెన్స్ వర్క్ అయితే యూజ్ చేశారు. మొత్తం ఇదంతా వర్క్ ఇలా ఉంటుంది, థ్రెడ్ వర్క్తో పాటు మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. లైన్స్ మీకు ఇట్లా లాంగ్ నుంచి వైట్ కలర్ థ్రెడ్ లైన్స్ మాత్రమే కనబడుతున్నాయి. మొత్తం శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, చమ్కీ చమ్కీ టైప్. అండ్ ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. సింగిల్ లేయర్ వేసినా కూడా బాగుంది అండ్ మనకి ఇలా స్టెప్స్ పెట్టినా కూడా లుక్ వైజ్ మాత్రం మంచిగానే కనిపిస్తుంది. ఓకే, బాగుంది. కింద వరకు చూడండి ఒకసారి. క్లాసీ కలర్ అండ్ లైట్ వంగ పువ్వు రంగులోనే కొంచెం డిఫరెంట్గా ఆనియన్ పింక్ కూడా ఉంటది కదా, అలా వచ్చిందనమాట. ఇందులో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. నేను మీకు ఆ బ్లౌజ్ ఆ శారీ చూపిస్తాను అన్నాను కదా, ఇదే కదా, ఇది ఇది కాదమ్మా, ఇక్కడ వర్క్ వచ్చింది కదా, ఒక్కసారి కూడా లేదా, స్టోన్ వర్క్ అది కాదు, ఇక్కడ హెవీ వర్క్ వచ్చింది. ఈ శారీ సిస్టర్స్ సేమ్ ఇన్స్టాగ్రామ్ లో ఉంది, కానీ క్లాత్ చేంజ్. మీకు ఆల్రెడీ ఒకసారి నేను పట్టు శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. లిచీ సిల్క్ కి ప్యూర్ పట్టుకి ఉన్న తేడా. ప్యూర్ పట్టు మనం two thousand ninety nine rupees free shipping లో సేల్ చేసాం. అదే శారీ ఒక sister eleven hundred and eighty రూపీస్కి ఎయిటీ రూపీస్కి పెట్టారు. అది మనం ఆ శారీని మళ్ళా ఇమిటేషన్ శారీ ఏదైతే లిచీ సిల్క్ లో ఉందో అది మనం తెప్పించి కూడా మీకు వీడియో చేస్తున్నా. ఆ శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఆ శారీస్కి సంబంధించి, ఎందుకంటే ఆ లిచీ సిల్క్ శారీస్ మన దగ్గర ఇంకా తెప్పించాను, చాలా మంది అడిగారని చెప్పి తెప్పించాను. ఆ పట్టు శారీ కూడా ఒకసారి కంపేర్ చేసి రెండు చూపించాను. ఈ శారీస్కి సంబంధించి ఇది ప్యూర్ రా మ్యాంగో సిల్క్ వస్తుంది, ఇది నార్మల్ క్లాత్ కాదు. వేరే ఏదైతే ఫైవ్ నైంటీ నైన్కి ఒకసారి టూ శారీస్ తీసుకుంటే త్రిబుల్ నైన్కి అని చెప్పి పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. నేను మా హోల్సేల్ వాళ్ళని అడిగితే ఆ శారీస్ కూడా కావాలంటే ఉన్నాయి అన్నారు. అలా అన్నారు కదా అని చెప్పి సరే మన కస్టమర్స్కి అది ఇద్దామని చెప్పి లాస్ట్ టైం ఆ లీచీ సిల్క్ తీసుకొని వస్తే ఎవరూ తీసుకోలే. క్వాలిటీ ఉన్నదే కావాలి, క్వాలిటీ ఉన్నదే కావాలి అన్నారు. నేను ప్రతిసారి మళ్ళీ క్వాలిటీ తక్కువ తీసుకొచ్చి మీకు చూపించి అది మాకు సేల్ అవ్వక ఇదంతా వేస్ట్ అని చెప్పి నేను తీసుకురాలే. ఇది మాత్రం ప్యూర్ రా మ్యాంగో సిల్క్ తో వచ్చినటువంటి సారీ. ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక క్లియర్ చేద్దామనేసి ఒకేసారి చెప్దామని చెప్పి నేను మీకు వీడియో అయితే చేశాను. ఈ సారీస్ ఇంకా మన దగ్గర ఒక మూడు నాలుగు సారీస్ అయితే ఉన్నాయి. ఇది ప్యూర్ రా మ్యాంగో. ఈ సారీస్ కి రెండు రకాల బ్లౌజులు ఇచ్చారు సిస్టర్స్. అంటే ఒకటేమో శారీ క్లాత్ నే కంటిన్యూ చేస్తూ మనకు ఒక బోర్డర్ మాత్రం సపరేట్ గా అటాచ్ చేశారు. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి ప్యూర్ రా మ్యాంగో సిల్క్ ఉంటుంది కదా, దాంతో ఒక బ్లౌజ్ ఇచ్చారు. అంటే ఒక శారీకి రెండు బ్లౌజులు కాదు, ఒక శారీలోనేమో శారీ క్లాత్ తో ఉంది, ఇంకొక శారీలో చూస్తే రా మ్యాంగో సిల్క్ తో ఉంది. అలా టూ టూ టైప్స్ లో బ్లౌజ్ ఇచ్చారు. మీకు శారీ క్లాత్ తో బ్లౌజ్ వచ్చినా ఓకే, రా మ్యాంగో సిల్క్ శారీతో ఆ క్లాత్ తో బ్లౌజ్ వచ్చినా ఓకే అనుకున్నట్టుగా మాత్రమే ఆర్డర్ చేసుకోండి. మాకు రా మ్యాంగో సిల్క్దే కావాలి అంటే మాత్రం అన్ని శారీస్ ప్యాకింగ్స్ ఓపెన్ చేసి దాంట్లో అది వచ్చిందా లేదా అని చూసి పంపించడం అయితే కష్టము. మీరు ఆ క్లాత్ చూపిస్తా ఇది చూపిస్తా ఏదొచ్చినా పర్వాలేదు అనుకునే అనుకునే వాళ్ళైతేనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మేము మీకు చెప్పిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే దీనికేమో శారీ క్లాత్ వచ్చింది. శారీ క్లాత్ ఏదైతే ఉందో అదే కంటిన్యూ బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ స్టోన్ వర్క్ కూడా సేమ్ కంటిన్యూ చేశారు. అలాగే రామాంగో సిల్క్ది నేను ఇంకొకటి కూడా చూపిస్తాను వేరే శారీలో. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి వచ్చేసరికి మళ్ళీ రామాంగో సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు. అందుకని నేను కన్ఫ్యూజ్ అయ్యా. ఆ పాప బ్లౌజ్ తీయమ్మా అంటే ఇది తీసి చూపించేసరికి అదేంటి నేను వేసుకున్న శారీకి రామాంగో సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు కదా దీనికి ఇలా అనేసి మా దగ్గర ఉన్న కొన్ని సెట్స్ చెక్ చేస్తే కొన్ని శారీస్కి అట్లా కొన్ని శారీస్కి ఇట్లా ఇచ్చారు. మన దగ్గర ట్వంటీ ఫైవ్ సెట్స్ అయితే రెడీగా ఉన్నాయి సిస్టర్స్. మీరు ఏ బ్లౌజ్ వచ్చినా ఓకే అనుకునేలాగా అయితే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ క్లియర్గా చెప్తున్నా, మీరు షోలో చూపించింది ఒకటి వచ్చినది ఒకటి అని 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 అనుకోవద్దు. నేను కట్టుకున్న ఒకటే కలర్ అయినప్పటికీ నేను కట్టుకున్న దానికి రామాంగో వచ్చింది, దీనికేమో ఇలా వచ్చింది. ఈ శారీతో మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు రామాంగో సిల్క్ క్లాత్ కూడా ఒకసారి మీకు చూపిస్తా ఇప్పుడు. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి. కరెక్ట్గా ఏ కలర్ చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీకు కెమెరాలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఇంకా అదే కలర్కి మీరు ఫిక్స్ అయిపోండి. ఓకే, కలర్ కాంబినేషన్ ఇది. శారీ మొత్తంలో చిన్న చిన్న పువ్వులు ఇచ్చారు. ఇక్కడేమో కొంచెం బిగ్ సైజ్ ఫ్లవర్స్ ని డిజైన్ చేసి బోర్డర్ లాగా క్రియేట్ చేశారు. అదే బోర్డర్ మనకి టూ సైడ్స్ కూడా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అన్నమాట ఇట్లా ఈ స్టైల్లో. దీనికి కూడా శారీ క్లాత్ ఏదైతే ఉంటుందో అదే క్లాత్ తోనే మనకి బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఇంకొకసారి మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు ఉన్న ట్వంటీ ఫైవ్ సెట్స్ లో కూడా ఇంకొక శారీకి సేమ్ కలర్ ఆర్డర్ చేసుకున్నా కూడా రా మ్యాంగో సిల్క్ బ్లౌజ్ కూడా రావచ్చు. మీరు ఏది వచ్చినా పర్వాలేదు అనుకున్నట్లయితే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి సేమ్ శారీ క్లాత్ బ్లౌజే ఇచ్చారు. ఇది మనకి బోర్డర్ అన్నమాట, stylish border and stone border. Stone stone border అంటే సురాస్కి స్టోన్స్ కాదండోయ్, నేను మీకు నిన్ననో మొన్ననో ఒక శారీకి ఎక్స్ప్లెయిన్ చేశాను గ్లాస్ స్టోన్ అని చెప్పి, అది కాదు, ఇది డ్రాప్ స్టోన్ వస్తుంది చూసారా, ఎంబోజ్ లుక్ లాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఆ స్టోన్ వచ్చిందనమాట. ఇంకొక కలర్ చూపిస్తా. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి గ్లాస్ టిష్యూ స్టైల్లో ఉంటదండి శారీ అంతా కూడా. ఇది మనకి ఏ కలర్ అని చెప్పడానికి కూడా లేదు, కానీ దగ్గరగా ఉన్న కలర్ ని మాత్రం నేను మెన్షన్ చేస్తాను వీడియోస్ లో. ఇది లైట్, చాలా లైట్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. ఈ షైనింగ్ లుక్ ఉండడం వల్ల ఇంకా మనకి మంచిగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు కూడా సేమ్ యాస్టీజ్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం అండి ఇట్లా రా మ్యాంగో సిల్క్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి ఇట్లా వచ్చింది.
రా మ్యాంగో సిల్క్ లో అంటే మనకి మనం ఎక్కువ కాస్ట్ పెట్టి సేల్ చేసాం చూసారా, ఫిఫ్టీన్ థర్టీ రూపీస్. ఆ క్లాత్ కాదు, దాంట్లోనే క్వాలిటీస్ ఉంటాయి, ఆ క్వాలిటీస్ లో వచ్చిందనమాట. రా మ్యాంగో రా రా సిల్క్ మెటీరియల్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. కలర్ చూసుకోండి, అన్ని కూడా ఇంగ్లీష్ కలర్సే ఉన్నాయి ఇందులో. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీ అయితే ఆర్డర్ చేసుకోండి. అలాగే ఈ రోజు డైలీ వేర్ జార్జెట్ లో ఇంకొక వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాము, అది కూడా చక్కగా చూసి మీకు ఏమైనా శారీస్ నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లైట్ గ్రేయిష్ బ్లూ కలర్. మా పిల్ల ఫుల్గా లీనమైపోయింది, కనీసం అది పట్టుకోవడానికి కూడా హెల్ప్ చేసేవాళ్ళు లేకపోయారండి నాకు. చాలా లైట్ బ్లూయిష్ కలర్ అనమాట. లైట్ గ్రే కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చింది. అన్ని కూడా దీంట్లో మనకి decent and cool colours, stylish colours అని చెప్పొచ్చు. ఈ కూల్ కలర్స్ కి ఈ వర్క్ అనేది వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది, మెరుస్తూ ఉందన్నమాట. ఇది మనకి టస్సర్ టిష్యూ సారీ వస్తుంది. టస్సర్ కాదు, టిష్యూ, పేరు మర్చిపోయా, మళ్ళీ చెప్తా గుర్తుపెట్టుకుని. ఇది ఇట్లా ఉంటదన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్. సేమ్ డిజైన్ లో క్లాత్ చేంజెస్ లో వస్తూనే ఉన్నాయండి. నేను మీకు ఫస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చేసినట్టు ప్యూర్ రా మ్యాంగో సిల్క్ కి ఇంకా వేరే ఇప్పుడు క్వాలిటీ ఏదో చెప్పారు ఫైవ్ నైన్టీ నైన్, అలాగే టూ సారీస్ తీసుకుంటే త్రిబుల్ నైన్ అని. ఆ క్వాలిటీకి చాలా అంటే చాలా తేడా ఉంది. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, ఒక్కసారి అది కూడా తెప్పించుకోండి. అంటే అలాంటి బాగా డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అది ఒకసారి తెప్పించుకోండి. మన సారీ కూడా ఒకసారి తెప్పించుకుని చూడండి. చూసిన తర్వాత రెండు ఒకటైతే కనుక నేను అది రిటర్న్ తీసేసుకుంటా ఆ శారీ మీకు, ఓకేనా? శారీ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి light onion pink colour combination అండి. ఇప్పుడు చూడండి, నేను కట్టుకునిందేమో వంగ పువ్వు రంగు. ఇక్కడికి ఇక్కడికి మీకు క్లాత్ వేర్ క్లాత్ కాదు కలర్ వేరియేషన్ అయితే తెలుస్తుంది. వంగ పువ్వు రంగుకి ఆనియన్ పింక్ కి, ఆనియన్ పింక్ కలర్ లోనే కొంచెం డార్క్ వస్తుంది అనమాట. ఉల్లిపాయ ఈ కలర్ ఉంటుందా అని అడుగుతారు కదా, కొన్ని కొన్ని ఉల్లిపాయలు ఇదే కలర్ ఉంటాయి. సో అందుకని దీనికి ఆనియన్ పింక్ కలర్ అని చెప్పి పేరు కూడా పెట్టారు. టోటల్ సారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటది, మంచిగా కనిపిస్తుంది. దీనికి కూడా మనకి రా మ్యాంగో సిల్క్ తో ఉన్నటువంటి బ్లౌజే ఇచ్చారు. ఇట్లా మనకి బోర్డర్ కూడా సీక్వెన్స్ వర్క్ తో ఉంటది. సీక్వెన్స్ వర్క్ అది స్టోన్ వర్క్. మీకు స్టోన్ వర్క్ శారీస్ కి, మిర్రర్ వర్క్ శారీస్ కి, అట్లాగే ఫాయిల్ ప్రింట్ శారీస్ కి చెప్తూ ఉంటాను కదా, బ్యాక్ రివర్స్ లో కనుక ఐరన్ చేయించుకుంటే మీకు ఇంకొంచెం కొంత కొన్ని రోజులు ఇంకా స్టాండర్డ్ గా ఉండే అవకాశం ఉంటుంది అని. ఇది కూడా అలాంటిదే కాబట్టి సీక్వెన్స్ వర్క్ అయితే అవసరం లేదు, అంత కుట్టులో వచ్చేస్తుంది కాబట్టి. స్టోన్ వర్క్ కొంచెం స్టాండర్డ్ గా ఎక్కువ రోజులు ఉండాలి అంటే బ్యాక్ రివర్స్ లో ఐరన్ చేపించారనుకోండి, క్లాత్ కి స్టోన్ కి మధ్యన ఉన్నటువంటి గ్లూ ఏదైతే ఉందో అది సరిగ్గా అతుక్కోకపోయినప్పటికీ మీరు ఐరన్ చేపించినప్పుడు ఆ హీట్ కి మెల్ట్ అయ్యి కరిగి క్లాత్ కి బాగా అంటుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఈ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా మీకు సేమ్ శారీ క్లాత్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అయినా రావచ్చు, మ్యాంగో సిల్క్ రా మ్యాంగో సిల్క్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అయినా రావచ్చు. ఏది వచ్చినా పర్వాలేదు అనుకున్నట్లయితే మాత్రమే ఆర్డర్ చేసుకోండి.
Sari number six, అందరికీ ఇష్టమైన కలర్, నాకు ఇంకా బాగా ఇష్టమైన కలర్ గ్రే కలర్ అండి. ఎల్లో కలర్ తర్వాత ఏ కలర్ అంటే నేను గ్రే కలర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. చాలా బాగుంటుంది, చాలా కూల్ అండ్ స్టైలిష్ కలర్ అని చెప్పొచ్చు. రేటు కూడా అండి మీకు చాలా తక్కువ రేట్ ఉంటుంది మార్కెట్ కన్నా కూడా. మార్కెట్ అంటే హోల్సేల్ మార్కెట్కి చెప్పట్లేదు, మనకున్న యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ మార్కెట్ కన్నా కూడా అందరికన్నా కూడా చాలా వరకు తక్కువే ఉంటుంది. ఇన్ కేస్ ఎక్కడైనా మనం పెట్టిన రేట్ మీద ఒక fifty rupee fifty rupees rate అయితే కన్సిడర్ చేయొచ్చు, కానీ మరి వందల వందల తేడా అయితే మాత్రం మీరు చూసుకొని తీసుకోండి. అది మన దగ్గరైనా సరే ఎవరి దగ్గరైనా సరే. క్లాత్ కూడా ఇంపార్టెంట్ ఉంటుంది, చూసుకోండి. ఎందుకంటే తక్కువ రేట్ క్లాత్ని కూడా మనం ఎలాగో ఆ రేట్ పెట్టామని చెప్పేసి అదే రేట్కి సేల్ చేసేస్తున్నారు. Rates wise and cloth wise కూడా చూసుకోండి. ఇది టోటల్గా ఇలా వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి నేను చూపించే ఈ షోలో చూపించే శారీకి మాత్రం రా సిల్క్ మెటీరియల్తో ఇచ్చారు. ఇంకొక వేరే శారీస్కి సేమ్ కలర్ అయినప్పటికీ ఈ శారీ క్లాత్ కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు చెప్పిందే చెప్తున్నాను, నేను అనుకోకండి. కొంతమంది ఏంటంటే మళ్ళీ పార్సిల్ ఓపెన్ చేసిన తర్వాత మీరు చూపించిన బ్లౌజ్ ఒకటి ఇది ఒకటి అని అడుగుతూ ఉంటారు కాబట్టి క్లారిటీ ఇస్తున్నాను సిస్టర్స్. ఓకే, ఇలా వచ్చింది. ఇలాంటి colourful saris and party wear collections మన దగ్గర చాలా ఉన్నాయి. అలాగే రామాంగో సిల్క్ లో నేను white colour cream colour sari కట్టుకున్నాను. పదిహేను వందల ముప్పై రూపాయల శారీ ఉంది కదా, సేమ్ అదే టైప్ ఆఫ్ కట్ వర్క్ బోర్డర్లో నేను ఒక త్రీ కలర్స్ అయితే తెప్పించాను. కానీ ఆ కలర్ కాదు, వేరే వేరే డిజైన్ అండ్ వేరే కలర్స్ వస్తూ ఉంటాయి. కట్ వర్క్ బోర్డర్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా క్లిక్ అయిన తర్వాత దాంట్లో కూడా ఇమిటేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడైతే మన దగ్గరికి ప్రజెంట్ ప్యూర్ మెటీరియల్ అయితే వచ్చింది. అది వీడియో చేస్తాను, అది కూడా మీకు నచ్చితే కనుక చూడండి. ఇన్స్టాగ్రామ్లో మేము వేరే కలెక్షన్ కూడా పెడతాం, అది కూడా వాచ్ చేయండి. సేమ్ Anshu Tuffy శారీస్ ఏదైతే ఉందో అదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియో మాకు పంపిస్తే చూసి తీసుకుంటాం, రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పోస్టల్ సర్వీస్ అయితే కనుక మేము చెప్పిన డేట్ లోపు కనుక మీకు రీచ్ అవ్వకపోతే మేము ఏదైతే మీకు ఫోటో పెడుతున్నామో దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. మీరు మీ నియర్ బై ఉంటుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్ విలేజెస్కే పంపిస్తాం కాబట్టి వాకబుల్ డిస్టెన్స్లోనే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. మీరు ఒకసారి ఆ ప్యాక్ ఫోటో ఎవరికైనా ఇచ్చి పంపిస్తే మీకు శారీ ఇచ్చేస్తారు, ప్యాకెట్ ఇచ్చేస్తారు మీకు. అదొకటైతే కొంచెం కన్సిడర్ చేయండి. వెళ్ళాల్సి వస్తే రావచ్చు. ఒకళ్ళకి వంద మందిలో ఒకళ్ళకి వచ్చినా కానీ నేను వంద మంది వెయ్యి మంది చూసే వీడియోలో నేను మెన్షన్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పేస్తే కనుక నా తప్పు నాకు ఉండదు కాబట్టి. Okay, love you all, thank you.